అయితే కథలోకి వెళదాం. నా పేరు కృష్ణ. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను. నాకు భార్య, ఇద్దరు పిల్లలు. నా జీవితం సాఫీగా పోతుంది. ఒకరోజు రాత్రి నేను నిద్రిస్తుండగా విచిత్రమైన అరుపులు వినడం జరిగింది. నేను ఏంటా అని చూశా. నాకు ఏమీ కనపడడం లేదు. సరే అని మళ్ళీ వెళ్ళి పడుకున్నా. తెల్లవారుజామున లేచి చూస్తే నా మంచం పైన చూసి భయంతో గజగజ వణికిపోయా. ఎందుకంటే రాత్రి అరుపుల శబ్దం వినిపించడమే కాకుండా నేను నిద్రిస్తున్న సమయంలో నాపై చెప్పులు రాళ్ళు పడి ఉండడం నాకు చాలా భయం వేసింది. ఈ విషయం నేను ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఆఫీస్కి వెళ్ళిపోయా. ఇలా నాకు ప్రతిరోజు జరిగేది. కానీ నా భార్య పిల్లలకు మాత్రం ఏమీ కాలేదు. వాళ్ళకి ఏమీ తెలియదు. ఇది ఏంటి, నాకు మాత్రమే ఇలా జరగడం అంటూ ఆలోచనలో పడడం మొదలైంది. ఇలా రోజు రోజుకి నాలో భయం చాలా పెరిగిపోయింది. నేను వెంటనే ఈ విషయం నా స్నేహితుడికి చెప్పా. కానీ మొదట నవ్వుకున్నాడు. తర్వాత ఒక భూత వైద్యుడి దగ్గరకు తీసుకెళ్ళాడు. అక్కడ వెళ్ళి అతని దగ్గర జరిగింది చెప్పాను. అతను చెప్పిన సమాధానం వినగానే నాకు గుండె ఆగినంత పని అయింది. కానీ ఆ భూత వైద్యుడు మా ఇంటికి తీసుకెళ్ళాను. ఆ రోజు రాత్రి అతను మా ఇంట్లోనే నిద్రపోయాడు. ప్రతిరోజులాగే ఆ రోజు చెప్పులు రాళ్ళు చెత్త పడ ఉండడం అతను గమనించాడు. భూత వైద్యుడు నన్ను అదోలా చూస్తూ, నువ్వు నా దగ్గర ఏదో విషయం దాస్తున్నావు అన్నాడు. నేను ఆ మాట వినగానే నాకు భయం వేసింది. దాంతో అతను, నువ్వు నిజం చెప్పావంటే నేను నిన్ను కాపాడడానికి సహాయం చేస్తాను, లేదంటే నీ ఇష్టం అన్నాడు. సరే అని చివరకు నిజం చెప్పవలసి వచ్చింది. ఇదే ఇంట్లో మా అత్తగారు అనుమానాస్పదంలో మరణించింది. ఆస్తి ఆవిడ పేరు మీద ఉండేది. ఇంకా ఆవిడ పోతే గాని నాకు ఆ ఆస్తిపై హక్కు రాదని ఆమెను చనిపోయేలా చేశా అని చెప్పేశా. అక్కడితో ఆ మాట విన్న భూత వైద్యుడు ఆశ్చర్యంతో నన్ను చూస్తూ, సరే నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు అని చెప్పారు. ఇక్కడ నుండి 100 మైళ్ళ దూరంలోకి నీ కుటుంబంతో సహా వెళ్ళిపో అని చెప్పి వెళ్ళిపోయాడు. నేను అలాగే వెళ్ళిపోయి నా కుటుంబంతో ఇప్పుడు హాయిగా ఉన్నా. ఒక మనిషి అర్ధాంతరంగా ఆయుష్ తీరక ముందే హత్యా ప్రమాదానికి గురైతే, రోగానికి సరైన చికిత్స లేక మరణించిన ఆ మనిషి జీవితకాలం పూర్తయ్యే వరకు అక్కడే ఆత్మగా తిరుగుతూ ఉంటుంది. సో.